హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి సంక్రాంతి స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి లేటెస్ట్గా కాఫర్లు అయితే ఐడల్స్ వచ్చేసాయండి. మనకి రామ్ పరివారు, గాయత్రి మాత, వారాహి అమ్మవారు, రాజశ్యామల అమ్మవారు, లలిత అమ్మవారు, అన్నపూర్ణ అమ్మవారు ఇవన్నీ కూడా వచ్చాయండి. అలాగే కృష్ణయ్య విగ్రహాలు బిగ్ సైజులో కూడా వచ్చేసాయి. నెక్స్ట్ మనకి గౌరీ సెట్లు, శంకుచక్ర గోవిందనామ దీపాలు, అఖండ దీపాలు ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. లలిత అమ్మవారు అండ్ అన్నపూర్ణ అమ్మవారు కాఫర్లోనండి ఎంత చక్కటి ఫినిషింగ్లో వచ్చేసాయో అసలు చాలా బాగున్నాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో లలిత అమ్మవారు. మనకి ఒక చేతిలో చెరుకు గడ, ఒక చేతిలో పుష్పంతో శంకు చక్రాలతో మనకి నెలవంకతో సహా ఎంత చక్కగా ఉన్నారో చూడండి. చాలా బాగుంది. మనకి టెంపుల్లో ఉన్నట్టుగానే ఉన్నారండి. వెరీ బ్యూటిఫుల్ సాలిడ్ పీస్లు అండి ఇవి. హెవీ వెయిట్ అయితే వస్తాయి మనకి కాఫర్లోనే. చాలా చక్కటి ఫినిషింగ్ అండి, చాలా బాగుంది. మనం వస్త్రాలు కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. మనం పట్టు వస్త్రాలు అది కూడా కట్టుకోవడానికి చాలా బాగుంది. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్, మొహం కూడా చూడండి. మనకి లలిత అమ్మవారు వచ్చేసరికి ఇవి వెయిట్ కూడా ఎక్కువ వస్తున్నాయండి. సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి లలిత అమ్మవారు. అన్నపూర్ణ అమ్మవారు వచ్చేసరికి చూడండి ఎంత చక్కగా ఉన్నారో, చాలా బాగున్నారండి. ఇవి అయితే సాలిడ్ పీస్లు అండి, హెవీ వెయిట్లో వస్తున్నాయి. మనకి అన్నపూర్ణ అమ్మవారు వచ్చేసరికి సెవెంటీన్ ఫిఫ్టీ పడుతుందండి. ఈ ఐడల్స్ హైట్ వచ్చేసరికి మనకి ఫోర్ ఇంచెస్ అయితే వస్తున్నాయండి. చాలా చక్కటి ఫినిషింగ్లో వచ్చేసాయి. మనకి పీఠంతో సహా ఫోర్ ఇంచెస్ వస్తున్నాయండి. పీఠం కాకుండా చూసుకుంటే మనకి ఒక three and half inches, three inches పైన ఉంటాయండి. చాలా చక్కగా ఉన్నాయి. ఈ ఫినిషింగ్లో అయితే నేరుగా దొరుకుతాయండి. మన దగ్గర అయితే స్టాక్ వచ్చేసాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కాఫర్లోనే వారాహి అమ్మవారు, రాజశ్యామల అమ్మవారు, గాయత్రి అమ్మవార్లు అండి. ఇవన్నీ కూడా సాలిడ్ పీస్లు. మనకి ఫినిషింగ్ వైజ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్లో వస్తాయండి. మీకు చూస్తుంటే మీకే తెలుస్తుంది చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. వెరీ బ్యూటిఫుల్ అండి. చూడండి మనకి అమ్మవార్లు అందరూ కూడా వచ్చేసారు. వారాహి అమ్మవారు ఎంత నీట్గా ఉన్నారో చూడండి. ఫినిషింగ్ వైజ్ చాలా బాగుందండి. ప్రైస్ కూడా మనం బెస్ట్ ప్రైస్కి ఇస్తామండి. ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీరు ఎక్కడైనా చెక్ చేసుకుని తీసుకోవచ్చు. చాలా చక్కటి ప్రైస్లు అయితే ఇస్తాము. ఇవన్నీ కూడా సాలిడ్ పీసులు అండి. అదేవిధంగా మనకి గాయత్రి అమ్మవారు అండి, ఎంత సాలిడ్గా వచ్చిందో చూడండి. హెవీ వెయిట్ అండి, చాలా వెయిట్ ఉంది. మనకి ఇంచుమించుగా three fifty four hundred grams వెయిట్లో ఉందండి. త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అలాగా ఎంత చక్కగా ఉన్నారో చూడండి. మొహం కానీ ఆ గాయత్రి అమ్మవారు కమలంలో కూర్చుని చాలా బాగున్నారండి. ప్రైస్ వచ్చేసరికి సెవెంటీన్ ఫిఫ్టీ అండి గాయత్రి అమ్మవారు. మనకి వారాహి అమ్మవారు లెవెన్ ఫిఫ్టీ అండి. అదేవిధంగా రాజశ్యామల అమ్మవారు ఎంత చక్కటి ఫినిషింగ్లో వచ్చారో చూడండి.
చాలా బాగున్నాయండి ప్రతి ఐడల్ కూడా. రాజశ్యామల అమ్మవారు ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ అండి. వెయిట్ని బట్టి ప్రైజెస్ అయితే ఉంటాయి. మనకి రాజశ్యామల అమ్మవారు టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. గాయత్రి అమ్మవారు టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ ఆ విధంగా వస్తున్నారు. వారాహి అమ్మవారు కూడా అంతేనండి, టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ వస్తున్నారు. నెక్స్ట్ మనకి అదే విధంగా దుర్గా అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు కూడా ఉన్నారండి. దుర్గా అమ్మవారండి, మనకి లక్ష్మీ అమ్మవారు కూడా ఉన్నారు. చాలా ఐడల్స్ అయితే వచ్చేసాయండి మనకి కాఫర్లోని. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి దుర్గా అమ్మవారి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. దుర్గా అమ్మవారు కూడా మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్లో వస్తారు. అదేవిధంగా మనకి లక్ష్మీ అమ్మవారు కమలంలో కూర్చుని ఉన్నారు. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ ఐడల్ కూడా మనకి ఒక two point two inches two and half inch వరకు వస్తారండి. ప్రతి ఐడల్ కూడా చాలా చక్కగా ఉన్నారు. మనకి అమ్మవార్లు అందరూ కూడా మనకి కాఫర్లో దొరికేస్తున్నాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. మనకి లలిత అమ్మవారు కానీ చాలా బాగున్నాయండి. ఎవరికైనా కావాలితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి మన దగ్గర లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చాయి. చాలా చక్కటి ఫినిషింగ్లో వచ్చేసాయండి. నెక్స్ట్ మనకి అదే విధంగా కాఫర్లో రామ్ పరివార్ కూడా వచ్చేసిందండి. చూడండి ఈ దేవతామూర్తులు కూడా మనకి వేటికి అవి సింగిల్ సింగిల్గా వస్తాయి. చాలా చక్కటి ఫినిషింగ్ అండి రామ్ పరివార్ కూడా. చూడండి శ్రీరామచంద్రమూర్తి ఎంత చక్కగా ఉన్నారో, ఆ సివిల్తో సహా చాలా బాగుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఈ సెట్ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. ఇవన్నీ కూడా సాలిడ్ పీసులు అండి. మనకి సీతమ్మవారండి, చాలా బాగుంది. ఆంజనేయ స్వామి కూడా మనకి స్టాండింగ్ పొజిషన్లో వస్తారండి. ఇందులో వచ్చేసరికి చాలా చక్కటి ఫినిషింగ్ అండి. మనకి కాఫర్లో అయితే చాలా బాగా వచ్చాయి. మనం రాగి ఐడల్స్ పూజ చేసుకోవడం కూడా చాలా మంచిదండి. ఎంత చక్కగా ఉన్నాయి. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉండడం వల్ల ఇవి తీసుకోరండి చాలామంది. మనమైతే బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాం. మనకి రామ శ్రీరామచంద్రమూర్తి వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు హైట్లో వస్తున్నారండి. ఫోర్ పాయింట్ టూ ఇంచెస్ ఆ విధంగా. ఈ సెట్ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. మనకి వెయిట్ వచ్చేసరికి హాఫ్ కిలో పైన వస్తుందండి. ఫైవ్ ఫిఫ్టీ గ్రామ్స్ వెయిట్లో అయితే వచ్చింది. నెక్స్ట్ మనకి కృష్ణయ్య అండి. మనకి dhanurmasam స్పెషల్ కృష్ణయ్య కూడా వచ్చేసారు. చూడండి కృష్ణయ్య ఎంత చక్కగా ఉన్నారో, ఫ్లూట్తో సహా శంకు చక్రాలు ఎంత క్లియర్గా వచ్చాయో. మనకి కృష్ణయ్య ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. చాలా బాగుంది ఫినిషింగ్ వైజ్. మనకి కృష్ణయ్య కూడా ఇంచుమించుగా ఫోర్ ఇంచెస్ పైన అయితే వస్తున్నారండి. నెక్స్ట్ మనకి భూవరాహ స్వామి అండి. ఈ ఐడల్స్ కూడా చాలా మంది అడుగుతారు, మనకి నేరుగా వస్తాయండి ఇవి కూడా. ఇది కూడా ఆఫర్లో వచ్చిందండి. ఇవన్నీ కూడా స్పెషల్గా తీసుకొచ్చాము. చాలా సాలిడ్ పీసులు అండి. వీటిపైన ఐడియా ఉంటేనే తీసుకోండి, చాలా బాగుంటాయి. ప్రీమియం క్వాలిటీ. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ అండి. మనకి భూవరాహ స్వామి హైట్ వచ్చేసరికి త్రీ పాయింట్ టూ ఇంచెస్ ఆ విధంగా అయితే వస్తున్నారండి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ మనకి ఇందులోనే చూడండి, లడ్డూ గోపాల్ వచ్చేసారండి. ఈ లడ్డూ గోపాల్ కూడా మనం వస్త్రాలు కట్టుకోవచ్చండి, పట్టు వస్త్రాలు. హ్యాండ్లో పెట్టి చూపిస్తున్నాను చూడండి. చాలా వెయిట్ అండి, మనకి ఫైవ్ ఫిఫ్టీ గ్రామ్స్ వెయిట్లో వచ్చింది. ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. చూడండి, మనకి పాదాలతో సహా ఎంత చక్కగా వచ్చాయో, చాలా బాగుందండి. వెయిట్ ఎక్కువలో వచ్చిందండి, చాలా వెయిట్, హెవీ వెయిట్లో అయితే వచ్చింది. ఎంత చక్కగా ఉన్నారో చూడండి, మొహం చాలా బాగుంది. ప్యూర్ కాపర్లో అయితే వచ్చేసింది. మనకి ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ మనకి ఇందులోనే కాలభైరవ స్వామి కూడా వచ్చేసారు. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చండి. స్మాల్ సైజ్ వచ్చారండి కాలభైరవ స్వామి, ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి. మనకి ఒక టూ ఇంచెస్లో అయితే వస్తున్నారు స్వామివారు, టూ పాయింట్ టూ ఇంచెస్ అయితే వస్తున్నారండి. చాలా బాగుంది ఈ ఐడల్ కూడాని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వెరీ స్మాల్ సైజ్లో బాలాజీ వచ్చేసారండి. బాలాజీ వచ్చేసరికి మనకి ఒక టూ ఇంచెస్ అండి. ప్రైస్ కూడా ఓన్లీ టూ ట్వంటీ రూపీస్ పడుతుందండి ఈ బాలాజీ ఐడల్లో. మీకు ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. అన్నీ కూడా చాలా బాగున్నాయండి ఫినిషింగ్ వైజు. వచ్చేసరికి మనకి dhanurmasam స్పెషల్ కృష్ణయ్య విగ్రహం అండి. చూడండి ఫినిషింగ్ వైజ్ ఎంత చక్కగా వచ్చారో, చాలా బాగున్నారండి. మనకి మౌల్డింగ్లో వచ్చేసారండి కృష్ణయ్య ఐడల్లో, చాలా బాగుంది. స్వామివారు చూడండి ఎంత చక్కగా ఉన్నారో, మనకి ఫ్లూట్తో సహా చాలా బాగుంది. బిగ్ సైజ్ అండి. మనకి ఇంచెస్ చూసుకుంటే ఈ కృష్ణయ్య విగ్రహం ఇంచుమించుగా లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి, ట్వెల్వ్ ఇంచెస్ వరకు వస్తుంది ఇంచుమించుగా. చాలా బాగుంది. హెవీ వెయిట్ అండి, త్రీ కేజెస్ వెయిట్లో అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి only four thousand three hundred పడుతుందండి కృష్ణయ్య విగ్రహం. బిగ్ సైజ్ అండి, చాలా చక్కటి ఫినిషింగ్లో వచ్చింది. అదేవిధంగా మీకు ఈ కృష్ణయ్య కావాలంటే తక్కువ ప్రైస్లో ఈ కృష్ణయ్య తీసుకోవచ్చండి. ఈ కృష్ణయ్య హైట్ వచ్చేసరికి మనకి సెవెన్ ఇంచెస్ అయితే వస్తుందండి. ఈ కృష్ణయ్య ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ అండి. బిగ్ సైజ్ అయితే చాలా బాగుంది. మనకి ఆ స్వామివారి కిరీటం కానీ కనులు కానీ ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. వెరీ బ్యూటిఫుల్ అండి అండ్ బెస్ట్ ప్రైస్ అండి. Only four thousand three hundred అండి, ట్వెల్వ్ ఇంచెస్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి వచ్చేసరికి మనకి త్రీ డీ ఫినిషింగ్లో ఐడల్స్ అండి, నిత్య పూజ విగ్రహాలు. చూడండి మనకి శివయ్య విగ్రహం, శివలింగం ఇవన్నీ కూడా వచ్చాయి. శివయ్య విగ్రహం చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఈ త్రీ డీ కూడా మనకి చాలా చక్కటి ఫినిషింగ్లో వస్తాయి. ఇవన్నీ హెవీ క్వాలిటీ అండి. మనకి శివయ్య విగ్రహం ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్లో వస్తారు. అదేవిధంగా మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి, small size only two twenty rupees అండి. చూడండి ఒక టూ ఇంచెస్ వరకు వస్తుంది ఇంచుమించుగా. నెక్స్ట్ మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిలో బిగ్ సైజ్ అండి.
బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకు ఒక త్రీ ఇంచెస్ అయితే వస్తారు. చాలామంది అడుగుతున్నారు మురుగన్ ఐడల్స్ అయితే ఇప్పుడు స్టాక్ వచ్చేసాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శివలింగం అండ్ నంది ఐడల్ అండి. శివలింగాలు కూడా చాలా మంది అడుగుతున్నారు. నాగపడగతో సహా వచ్చేసింది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండి. శివలింగం వెయిట్ ఎక్కువలో వచ్చిందండి. అదేవిధంగా మనకి నందీశ్వరుడు అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చేసాం త్రీ డీలోని. నెక్స్ట్ మనకి అదేవిధంగా లక్ష్మీ అమ్మవారు ఎలిఫెంట్స్ అండి. Small size elephants pair cost వచ్చేసరికి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ పడుతున్నాయండి. చాలా బాగున్నాయి ఫినిషింగ్ వైజు. అదేవిధంగా మనకి లక్ష్మీ అమ్మవారు అండి. లక్ష్మీ అమ్మవారి ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ అండి. ఇలా కావాలంటే ఇలా సెట్ కింద తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కుబేరా ఐడల్ అండి. కుబేరా ఐడల్ కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి ఎంత చక్కగా ఉన్నారో కుబేరా. ఫ్రైడ్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీ స్మాల్ సైజ్ అండి. ఓన్లీ టూ హండ్రెడ్ పడుతుందండి. చాలా బాగుంది. నెక్స్ట్ అదేవిధంగా విష్ణుమూర్తి అండి. మనకి శేషన్ పైన కూర్చుని ఉన్నారు. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ మనకి ఆంజనేయ స్వామి పర్వతం ఎత్తుతున్నట్టుగా ఉన్నారు చూడండి. టూ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీ ఐడల్ అండి. శంకు చక్రం గోవిందనామం వచ్చి బ్యాక్ సైడ్ ఈ విధంగా స్వామివారు వస్తారండి. చాలా బాగుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఈ బాలాజీ హైట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ అండి గోవిందనామంతో సహా. ఓన్లీ ఐడల్ వచ్చేసరికి మనకి ఒక త్రీ ఇంచెస్ వస్తుందండి. వెడల్పు వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ అండి. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఉర్లీ బౌల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు మనకి సంక్రాంతికి అది ఎవరైనా ఫ్రెండ్స్ అది వస్తే గిఫ్టింగ్ పర్పస్ అది ఇచ్చుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. గిఫ్ట్ కింద ఇవ్వడానికి అది చూడండి చుట్టూరా మువ్వలు వచ్చి ఎంత చక్కగా ఉందో. కింద కూడా మనకి లెగ్స్ వచ్చాయండి. చాలా బాగుంది. మనకి ఇంచెస్ చూసుకుంటే వెడల్పు వచ్చేసరికి ఉర్లి సిక్స్ ఇంచెస్ అండి. సిక్స్ ఇంచెస్ వెడల్పు వస్తుంది. హైట్ వచ్చేసరికి three and half inches height అయితే వస్తుందండి. మిడిల్లో ఏదైనా చిన్న స్టూల్ పెట్టుకుని ఏమైనా విగ్రహాలు పెట్టుకోవచ్చండి. నేను చిన్న సైజ్ కృష్ణయ్య విగ్రహం అయితే పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఏవైనా విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చు ఈ ఉర్లీలో చక్కగా. మీరు ఏ విగ్రహం అయినా పెట్టుకోవచ్చండి. చాలా బాగుంది చూడండి. ఈ ఉర్లీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక మోడల్ ఉర్లి అండి. ఈ ఉర్లి కూడా చాలా బాగుంది చూడండి. అటు ఇటు పికాక్స్ వస్తున్నాయి ఈ విధంగా. హ్యాండ్ కింద కింద కూడా ఈ విధంగా లెగ్స్ వస్తున్నాయండి. చాలా బాగుంది ఈ ఉర్లి కూడాని. మనకి ఒక seven and half eight inches వరకు వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి ఈ ఉర్లి కూడాని. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ పడుతుందండి. మనకి వెడల్పు చూసుకుంటే ఎయిట్ ఇంచెస్ అండి. హైట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ అయితే వస్తుంది. నెక్స్ట్ మనం ఈ ఉర్లీలో కూడా ఈ విధంగా మనం చక్కగా కృష్ణ ఐడల్ పెట్టేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా కృష్ణ ఐడల్ పెట్టుకుని చుట్టూరా ఫ్లవర్ డెకరేషన్ అది కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా సెట్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి స్మాల్ సైజు అఖండ దీపాలు అయితే మళ్ళీ స్టాక్ వచ్చేసాయండి. ఈ సైజులో అయితే చాలామంది అడిగారు. మనం ఏదైనా పూజలు వ్రతాలు చేసుకున్నప్పుడు దీపం కొండెక్కకుండా ఉండడానికి చాలామంది లైక్ చేస్తున్నారండి. ఇవి స్మాల్ సైజు. మన ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఎయిటీ రూపీస్ పడుతుందండి. ఈ విధంగా మనం ఒత్తి పైకి కిందకి వేసుకునే ఇలా సెట్ చేసుకునేలాగా మనకి లాంతర్ మోడల్ వస్తుందండి. ఆయిల్ కూడా మనకి ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ ఇలా పడుతుందండి. పైన ఈ విధంగా మనకి గ్లాస్ వచ్చేస్తుందండి. చాలా బాగుంది చూడండి. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఒక ఫోర్ ఇంచెస్ వస్తుందండి. వెడల్పు చూసుకుంటే ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఆ విధంగా అయితే వస్తుంది దియ్య. చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఎయిటీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్ర గోవిందనామ దీపాలండి. ఇవి అఖండ దీపాల్లో స్మాల్ సైజ్ అండి మనకి. ఇవి కూడా చాలా మంది లైక్ చేస్తున్నారు స్మాల్ సైజ్ కావాలని. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా సాలిడ్గా వస్తుంది. ఇంచుమించుగా మనకి ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ వరకు వస్తుంది. హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అండి. వెడల్పు వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. మనం మార్నింగ్ పెట్టుకుంటే ఇంచుమించుగా ఈవినింగ్ వరకు వెలుగుతుంది. చాలా బాగుందండి దీపం కూడా. నెక్స్ట్ వచ్చేసరికి గౌరీ సెట్ అండి. గౌరమ్మ సెట్టు ఈ విధంగా ఫైవ్ పీసెస్ అయితే వస్తాయండి. ప్రతిదీ కూడా చాలా చక్కటి నీట్ ఫినిషింగ్లో అయితే వస్తుందండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తాయి ఇవి మనకి. ఈ విధంగా ఫైవ్ పీస్ సెట్ అండి. ఫైవ్ పీస్ సెట్ అయితే చాలా మంది అడుగుతున్నారు, ఇప్పుడైతే వచ్చేసాయి. చూడండి ఎంత చక్కగా నీట్ ఫినిషింగ్ అండి. చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా వస్తుంది. ఎక్కడ కూడా హోల్స్ అది లేకుండా చాలా ప్రీమియం క్వాలిటీ అండి ఇవి. బయట ఎక్కడ కూడా మీకు దొరకవు, చెక్ చేసుకోవచ్చు. బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నామండి. ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుందండి సెట్ కాస్ట్ వచ్చి. మీకు కావాలంటే ప్లేట్ కూడా సెట్ చేసిస్తాము. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజు వాటర్ గ్లాసులు అండి. చూడండి మనకి చక్కగా ఈ విధంగా ప్రింటింగ్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్ వస్తుందండి చుట్టూరా కూడా. చాలా బాగున్నాయి. ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే పడతాయండి. మనం పూజా రూమ్స్లో వాటర్ అది పెట్టుకోవడానికి, స్వామివారి దగ్గర అది పానకం పెట్టుకోవడానికి అలా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. ఈచ్ వన్ వచ్చేసరికి ఓన్లీ వన్ సెవెంటీ రూపీస్ పడుతుందండి గ్లాసు. మనకి హైట్ వచ్చేసరికి ఒక త్రీ ఇంచ్ వరకు వస్తుందండి. టూ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి జర్మన్ సిల్వరు ఉర్లీ బౌల్స్ అండి. ఈ ఉర్లీ బౌల్స్ కూడా చాలా మంది అడిగారు, ఇప్పుడు మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసాయి. ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ కింద తీసుకోవడానికి బెస్ట్ ఆప్షన్ అండి ఇవి. చూడండి, లోపల మనకి పీచ్ why ఫ్రంట్లో కవ్ అండ్ లోటస్ డిజైన్ వస్తుంది. ఈ విధంగా అయితే వస్తుందండి. మనకి ఇది స్మాల్ సైజ్ అండి, ఇంచుమించుగా ఫైవ్ ఇంచెస్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇందులోనే మనకి బిగ్ సైజ్ అండి. ఇది వచ్చేసరికి ఎయిట్ ఇంచెస్ వస్తుందండి. చాలా చక్కగా ఉంది చూడండి. ప్రైస్ వచ్చేసరికి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. లోపల డిజైన్స్ అయితే మారుతాయండి, సేమ్ కావాలంటే రావు డిజైన్స్. మనకి కవ్ డిజైన్లోనే డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. చాలా బాగున్నాయండి ఇవి, గిఫ్ట్ పర్పస్ ఇచ్చుకోవడానికి అది కూడా.